అండి. ఈరోజు బాగా లేట్ అయిపోయింది ఇవాళ నేను వీడియో వీడియో అప్లోడ్ చేయటానికి. ఎందుకు అంటే నా మనసంతా చాలా వికలం అయిపోయిందండి. ఒక చోటకి వెళ్ళాను, పని మీద వెళ్ళాను. ఆ పని మీద వెళ్ళి ఒకళ్ళని కలిసి వచ్చానన్నమాట. నాకు బాగా బాగా పరిచయం ఉన్న వ్యక్తులు వాళ్ళు. అయితే ఆవిడ చెప్పిన విషయాల గురించి కనుక నేను మీరు కూడా వింటే గనక ఆశ్చర్యపోతారు, భయపడతారు కూడా అనమాట. అంత అలాంటి విషయాలు. ఎందుకంటే ఫ్యామిలీలో ఇలాంటివి ఇలాంటి కుట్రలు జరుగుతాయా, కుతంత్రాలు జరుగుతాయా, ఎంత అసూయ ద్వేషాలు ఉంటాయా అనేది మీకు కూడా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. మామూలుగా ఆవిడ పాపం ఆవిడ చాలా చాలా ఆవేదనగా అయిపోయి ఆవిడ నన్ను పట్టుకుని బోరు బోరుమని ఏడ్చిందనమాట పాపం ఆవిడ. అయితే ఏంటంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీలో అందరూ కూడాను అందరూ ఫారిన్ కంట్రీస్లో ఉంటారు. ఒకళ్ళు దుబాయి, ఒకళ్ళు సింగపూరు, ఒకళ్ళు ఆస్ట్రేలియా, ఒకళ్ళు అమెరికా, ఇద్దరు ముగ్గురు అమెరికాలో నలుగురు ఐదుగురు, లండన్లో ఐదారుగురు, దుబాయ్లో నలుగురు ఐదు, చాలామంది ఒక పా ముప్పై నలభై మంది దాకా ఉంటారన్నమాట. అయితేనండి వాళ్ళ అమ్మాయి అయితే వాళ్ళు యాక్చువల్గా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పుకోవాలంటే ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి, ఆ అమ్మాయి తల్లి తండ్రులు ఎవరైతే నేను ఎవరినైతే కలిశానో ఆవిడకి తల్లి ఆవిడకి సిబ్లింగ్స్ ఉన్నారు, తోబుట్టువులు ఉన్నారన్నమాట. వీళ్ళందరి పిల్లలు కూడాను అన్ని దేశాల్లో ఉన్నారు, బాగా వ్యాపించిపోయి ఉన్నారు. అయితే వీళ్ళు గొప్పలుగా ఈ మధ్య ఏం చేస్తున్నారంటే పిల్లలు కజిన్స్ కజిన్స్ అని చెప్పి వీళ్ళ పిండాకుడు వీళ్ళ ఎదవ ఎదవ పిచ్చి అతి తెలివితేటలుగా ప్రవర్తిస్తూ కజిన్స్ అని ఒక ఒక వాట్సప్ ఇది పెట్టుకుంటారండి, గ్రూపు పెట్టుకుంటారు. ఇంకోటి ఏంటంటే నిజానికి తల్లిదండ్రులు వీళ్ళని కన్న తల్లిదండ్రులు ఈ కజిన్స్ ఎంతమంది ఉన్నారో ఈ తల్లి కన్న తల్లిదండ్రులు వాళ్ళెవరు కూడా క్లోజ్గా ఉండరండి ఒకళ్ళతో ఒకళ్ళు. కానీ ఏంటంటే వీళ్ళకి మాత్రం ఏంటంటే తీపరాలు పుడుతూ ఉంటాయి, ఈ పిల్లలకి మాత్రమే తీపరాలు పుడుతూ ఉంటాయి. ఎందుకు చెబుతున్నానంటే మీకే అర్థమవుతుంది ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే. అయితే ఇప్పుడు నేను ఎవరినైతే కలిశానో వాళ్ళ అమ్మాయి అల్లుడు ఒక దేశంలో ఉంటారు. చాలా మంచి మంచి ఇద్దరు కూడాను బ్యాంకులో ఉద్యోగాలు చేస్తున్నారు, చాలా గొప్పగా ఉన్నారు. అయితే అమెరికాలో ఉంటారు వాళ్ళు. అయితేనండి అమెరికాలో ఉన్నారు. అసలే అమెరికాలో కూడా టైం బాగాలేదు అందరికీ కూడాను. ఇండియన్స్ మీద పడి ఏడుస్తున్నారు. ఇండియన్స్ అసలు వాళ్ళ పిల్లలందరూ కూడాను వాళ్ళ వాళ్ళ ఇన్సెక్యూరిటీతో బాధపడుతున్నారు. ఏ టైం ఏ టైంలో అక్కడ అమెరికన్ గవర్నమెంట్ ఇండియాకి పంపించేస్తుందో అది ఇదని. అయితేనండి వాళ్ళ అల్లుడు అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత తర్వాత ఏదో ఏదో జరిగింది, ఏదో బెయిల్ మీద బయటకు వచ్చాడు. తర్వాత అతని మీద ఎంక్వైరీ జరుగుతున్నది. ఎంక్వైరీ జరిగిన వెంటనే కొన్ని ఒక ఒక కొన్ని వారాలు ఎంక్వైరీ అనమాట. అది గబగబానే తేల్చేస్తారు వాళ్ళు, మనలాగా ఓ నాన్చుడు ఉండదండి. అయితేనండి అది గనక ఎంక్వైరీలో గనక వాళ్ళు అనుకున్నట్టుగా పాజిటివ్ గనక వస్తే ఆ అబ్బాయిని ఇండియా పంపించేసేస్తారనమాట. ఆ అబ్బాయిని ఇండియా పంపించేసేస్తే ఆ అమ్మాయి కూడా తిరిగి రావాల్సి వస్తుంది. ఏదో పాపం ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళకి, చక్కగాను చాలా సెటిల్ అయిపోయారు వాళ్ళు. అయితేనండి ఎందుకు ఇలా జరిగింది, ఆశ్చర్యం వేసింది. ఎందుకు ఎక్కడ జరిగింది అంటే ఈ కజిన్స్లో చాలామంది ఏంటంటే ఈ అమ్మాయిని ఈ అబ్బాయిని ఎవరైతే అమెరికన్ బ్యాంక్స్లో పనిచేస్తున్నారో వీళ్ళిద్దరి మీద కుళ్ళుకుంటున్నారన్నమాట. చాలా కాలంగాను కుళ్ళుకుంటున్నారు. ఎవరు కుళ్ళుకు కుళ్ళుకుంటున్నారంటే ఆ అమ్మాయి, ఆ పిల్ల, ఆ కజిన్స్కి తాలూకు తల్లిదండ్రులు కుళ్ళుకుంటున్నారన్నమాట. అదేంటి మనం అందరం కూడాను అక్క చెల్లెళ్ళం అన్నదమ్ములం, దీని ఒక్క పే దీని ఒక్క పిల్లే ఇదేంటి ఇట్లాగూ ఇంత గొప్ప మంచి పొజిషన్లోకి వెళ్ళిపోయింది, వెళ్ళింది కాక దాని హస్బెండ్ కూడా ఎంతో మంచి ఎన్నో బో చాలా అమెరికాలో బోల్డు ఆస్తులు సంపాదించుకున్నారు, బోలెడు బోలెడు ఇవి ఉన్నాయి వాళ్ళకి, ప్రాపర్టీస్ సంపాదించుకున్నారని బాగా బాగా ఏడుపు అనమాట వాళ్ళకి. కానీ ఏంటంటే ఈ పిచ్చి మొహాలకి ఏం తెలీదు, ఎవరెవరు వాళ్ళని చూసి ఏడుస్తారో. నిజానికి ఒకటి ఏంటంటే తల్లికి అన్నం మా అన్నం పెట్టని వాడు పిన్నమ్మకి నెక్లెస్ ఎట్లా పెడతాడు అన్నట్టుగా ఇప్పుడు తల్లి ఈ కజిన్స్ తల్లిదండ్రులకే సఖ్యత లేదు, సిబ్లింగ్స్కే సఖ్యత లేదు, ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళతో ఒకళ్ళు, ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోరు. ఇవాళ రేపు జరుగుతున్న ఇప్పుడు ఈ జీవన విధానంలోనండి అక్క చెల్లెళ్ళు లేరు, అన్నదమ్ముళ్ళు లేరు, తల్లిదండ్రులు లేరు, ఎవ్వరు లేరు, మనుషులకి తల్లిదండ్రులు లేరు, ఉన్నా కానీ పట్టించుకోరు. అక్క అక్కను చూసి చెల్లెళ్ళు ఏడుస్తుంది, చెల్లెళ్ళు చూసి అక్క ఏడుస్తుంది. మంచి మంచి పొజిషన్లో ఉంటే కనుక వాళ్ళు ఏడుస్తారు. అసలు ఎవరిని చూసి ఒకళ్ళు, ఎందుకంటే ఊరికే అన్నం తిని ఇంత అన్నం తినేసి ఒక ముద్ద నాలుగు ముద్దలు తినేసి పాత గుడ్డలు వేసుకుని పడుంటే వాళ్ళకందరికీ బాగుంటుందండి మామూలుగా. కానీ మంచి పొజిషన్లో వాళ్ళు వాళ్ళంత పొజిషన్ కానీ వాళ్ళకి మించి పొజిషన్లో కానీ ఉన్నట్టయితే ఆల్రెడీ బాగా వాళ్ళు డబ్బులు సంపాదించుకున్న వాళ్ళైతే కనుక వాళ్ళని మించిపోయారంటే ఈ పిల్లలు అంటే ఈ వాళ్ళ పిల్లలు అనమాట. ఆ కజిన్స్ ఎవరైతే తన అక్క అక్క పిల్లలో, తమ్ముడు పిల్లలో, చెల్లెలి పిల్లలో ఇట్లాగనమాట. కాబట్టి ఏంటంటే ఇవాళ రేపు నిజానికి ఏ కుటుంబాలు కూడా ఎవరూ బాగలేరండి. మనం ఏదో బయట వాళ్ళని చూసి వాళ్ళు బాగాలేదు, వాళ్ళు వాడి మీద వాళ్ళు నా మీద కుళ్ళుకుంటున్నారు, వీళ్ళు నా మీద కుళ్ళు, సొంత అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములే కుళ్ళుకుంటారండి. మనం మనం బాగుంటే ఓర్చుకోలేరు. కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఎంతకాలంగా ఈ ఓర్పు తక్కువగా ఉందో కానీ మొత్తానికి బ్యాంకుల్లో ఉద్యోగాలు చేస్తున్నారు వీళ్ళిద్దరూ అని ఆ పిల్లలకి వాళ్ళు నూరిపోసి, ఆ పిల్లలు కూడా మరి ఆ పిల్లలు చెప్పి తల్లిదండ్రులు చెప్పిన మాట వింటారు కానీ తల్లిదండ్రులు చెప్పి ఎందుకంటే ఆ తల్లిదండ్రులకి ఎవరైతే పడరో వాళ్ళ పిల్లతో వీళ్ళు వీళ్ళు సఖ్యతగా ఉంటున్నారు. వాట్సప్ గ్రూపులు అవి అవన్నీ కూడాను. అయితే ఇవన్నీ కూడాను ఈ వాట్సప్ గ్రూపుల్లో చాలా గొప్ప ఈ మీ మతిలేని ఈ పిచ్చి చేదస్త పిల్ల ఏం చేస్తుందంటే అన్ని విషయాలు అన్ని విషయాలు మొత్తం కంప్లీట్గా బాగా దాని యొక్క ఎక్కడ తన హస్బెండ్ పనిచేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏంటి అన్నీ అన్నీ కూడాను కంప్లీట్గా వివరాలన్నీ ఇచ్చింది. కానీ ఏంటంటే ఆ హస్బెండ్కి ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఎప్పుడో ఒక పదిహేను, ఇరవై సంవత్సరాల క్రితం ఏంటంటే వాళ్ళమ్మ అంటే ఆ హస్బెండ్ తల్లి ఎవ ఆ హస్బెండ్ తల్లి మే హస్బెండ్ తల్లి ఏం చేసిందంటే ఆ తమ్ముడికి వాళ్ళ తమ్ముడికి అనమాట. అంటే ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయి మే మేనమామకి ఒక ఏదో బ్యాంకు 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 ఇది గ్యారంటీ ఇచ్చాడనమాట. సిగ్నేచర్ చేశాడు. అప్పుడు జస్ట్ అప్పుడే ఇరవై ఏళ్ళు ట్వంటీస్లో ఉన్నవాడు అనమాట. వాళ్ళమ్మ చెప్పి చెప్పి కాల్చుకుందిందనమాట ఆ పిల్లాడిని. అంటే అయితే అప్పుడు వాడు సిగ్ వాడు సంతకం పెట్టాడు. అయితే తర్వాత ఏంటంటే వాడు బ్యాంకు లోన్ కట్టలేదు. వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు, బోలెడు డబ్బులు అయిపోయింది. కట్టాలు కడతాను అన్న డబ్బులు కట్టలేదు. అయితే అతను అతను పరారైపోయాడు. ఈ పిల్లాడిని అరెస్ట్ చేశారనమాట. అంటే నేను ఎవరిది ఎవరినైతే కలిశానో వాళ్ళ అల్లు అల్లుడిని అరెస్ట్ చేశారు. ఎప్పుడో చాలా ఒక ప ఇరవై సంవత్సరాల నాటి కథ అనమాట అది. ఆ ఫోటోలు, ఆ కాగితాలు, ఆ పేపర్లు అవి ఇవి అన్నీ వీళ్ళు జాగ్రత్తగా పెట్టుకున్నారన్నమాట. ఎవరు ఈ ఈ కజిన్స్ కజిన్స్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పెట్టుకుని వాళ్ళ దగ్గర జాగ్రత్తగా దాచుకున్నారనమాట. ఇవి ఫోటోలు తీసి ఆ పిల్లాడు ఏ బ్యాంకులో అయితే అమెరికన్ బ్యాంకులో ఎక్కడైతే పనిచేస్తున్నాడో వాళ్ళకి పంపించారు. పంపించినప్పుడు వాళ్ళు ఏంటంటే ఎంక్వైరీ చేశారు. వెంటనే అసలు మొత్తం అక్కడ అతన్ని తప్పించేసేసారు. ముందు ఎంక్వైరీ తర్వాత మాట్లాడుకుందాం అన్న అని అని చెప్పినట్టుగా అనమాట. కాబట్టి అట్లాగూ పాపం ఆవిడ ఆవిడ అసలు నిజంగా నువ్వు అన్నం తిండి తిప్పలు లేకుండా అసలు వాళ్ళ కుటుంబం అంతా కూడాను, ఎందుకంటే పచ్చగా ఉన్న కమ్మ సంసారం, పచ్చగా ఉన్న చక్కటి కుటుంబం అంతా సర్వనాశనం అయిపోయి చెదిరిపోయింది నిజంగా. ఆ పిల్లాడు ఏమవుతాడో ఏమవుతాడో, వాళ్ళు అమెరికా నుంచి పంపించేస్తే ఆస్తులు నష్టం అంతా జరుగుతుంది, సంపాదించుకున్న ఆస్తులంతా పాడైపోతాయి, పిల్లలిద్దరు చదువుకుంటున్నారు, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు స్కూళ్ళల్లో చదువుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా అయిపోతారో ఏంటో ఏంటో అని చెప్పి అసలు ఆవిడ చెదిరిపోయింది. అంతా ఏం లేదు, మీ అబ్బాయి మీ మీ అల్లుడు గనక తప్పు చేయలేదని మీకు తోచి తెలుసు కదా, కాబట్టి మీరేమి బాధపడకండి, అన్నీ మంచిగా జరిగిపోతాయి, నువ్వు నా నా మాట వినండి, మీరు ఏమి ఏ రకమైన బాధ బాధపడద్దు అన్నీ కూడాను వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు చాలా చక్కగాను ఈ కొన్ని కొన్ని వారాలలోపు ఈ ఎంక్వైరీ చేసి చేస్తామన్నారన్నమాట. ఈ వారాల్లో వాళ్ళు అనుకున్న దానికంటే కూడా ముందే చేసేస్తారు. వాళ్ళు వాళ్ళు ఏముంది ఇండియా ఇండియా వస్తారు, నిజంగా కల్ప్రిట్ కాదు ఈ అబ్బాయి, ఏం దొంగతనం చేయలేదు, బ్యాంకు బ్యాంకును ముంచలేదు అని తెలిసిపోతుంది. కా కేవలం ఒక బ్యాంకు గ్యారంటీ ఇచ్చాడు అంతేను, అదేదో తప్పే తప్పు నేరమేం కాదు కదా కానీ చెప్ అని.
నేనేదో ఆవిడకి మంచిగా మంచిగా చేస్తాను. ఆవిడ చెప్పి ఇందిర గారు మీరు కానీ మీరు నిజంగాను నిజంగాను మీరు ధైర్యం చెప్పిన తర్వాత నాకు కొంచెం హాయిగా ఉందండి. ఇదంతా ఎందుకంటే ఈ కజిన్స్, దిక్కుమాలిన కజిన్స్, ఏడుపు కొట్టు కజిన్స్ ఇవన్నీ కూడాను ప్రేమ అనే చోట ఇవాళ రేపు అండి కొంతమంది అమాయకులు ఉంటారండి. ఈ ఇట్లాంటి యంగర్ జనరేషన్ పిల్లలు, కొంతమంది అతి తెలివితేటలు కూడా ఉంటారు. ఇవి అమాయకులు, అతి తెలివితేటలు అన్ని జనరేషన్స్లో ఉంటారు. వాళ్ళే అమాయకులు, వీళ్ళే అతి తెలివితేటలు అని ఏం లేదండి. కాబట్టి ఏంటంటే నిజంగా నాకు చాలా దిమ్మ తిరిగిపోయింది. అసలు ఇట్లా కూడా జరుగుతుందా ఇంత అంటే ఏంటంటే ఏది తేనె పూసిన కత్తుల్లాగా ఉంటారా ఇట్లాగూ, నయవంచన చేస్తారా ఇట్లాగూ, ఇంత ఇంత కుళ్ళుకుంటారు. ఆఫ్టర్ ఆల్ భార్యాభర్తలు చక్కగా బ్యాంకుల్లో పనిచేసుకుంటున్నారు, పిల్లలు బాగున్నారు, దాని అంత మాత్రానే వాళ్ళకి అంత శిక్ష శిక్ష వెయ్యాలా? అది అది కూడా ఏంటంటే తెలియకుండా. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎవరు పంపించారో ఏంటో కూడాను కాన్ఫిడెన్షియల్గా పెట్టారనమాట. అయితేనండి ఆ బ్యాంకుల్లో అదే అమెరికన్ గవర్నమెంట్ కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను కా కాబట్టి ఏంటంటే వీ ఈవిడ కింద ఈవిడ అంటాం ఏంటంటే తన తన ఫ్యామిలీలో తన బ్రదర్స్ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు, ఎవరికి తెలియకుండా ఏం లేదు. కాబట్టి ఏంటంటే వాళ్ళ ఇళ్ళలోనే ఎవరన్నా ఎవరో పంపిస్తేనే తెలు తెలుస్తుంది. పైగా ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఆ విషయము బ్యాంకు గ్యారంటీ ఇచ్చిన విషయం తెలుసు, అందులోనేమో అల్లుడు ఏ బ్యాంకులో పనిచేస్తున్నాడో ఏంటో అన్నీ కూడా తెలుసు. కాబట్టి ఏంటంటే అంటే అమెరికాలో ఏ ఏ బ్యాంకులో పనిచేస్తున్నాడో కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడాను మా వాళ్ళు సొంతగా చేసిందేను, మా వాళ్ళు మొత్తం కక్షతో కార్పణ్యంతో మా అసూయతో రగిలిపోతూ చేసిన పని ఇది అని చెప్పి వాపోయింది. అన్నీ ఎవరి ఎవరి గోతులు వాళ్ళు తవ్వుకుంటారు. ఇవాళ రేపు అసలు ఏవి ఏ బంధాలు ఏవి లేవండి, అంతా కూడా ఆర్టిఫిషియలేను. నా మాట వినండి, మీరు భగవంతుణ్ణి నమ్ముకోండి, మీరు నమ్ముకున్న భగవంతుణ్ణి, మీకు ఇష్టమైన దేవ దేవుణ్ణి నమ్ముకోండి అంతే. పూజలు పునస్కారాలు చేసి ఉపవాసాలు చేసి హెల్త్ పాడు చేసుకోకండి. దేవుణ్ణి మాత్రము మనసారా ప్రే చేసుకోండి, హాయిగా హ్యాపీగా ఉండండి. మళ్ళీ ఎప్పుడన్నా కలుద్దాము, చక్కగా నేను చక్కగా అంతా అయిపోతుంది, మేము ఒక కొద్ది వారాలు రెండు మూడు వారాల్లోనే అంతా సెట్ అయిపోతుంది నా అని చెప్పి అది ఇది అని చెప్పేసి. కాబట్టి ఏంటంటే కజిన్స్ కజిన్స్ అంటే ఏంటంటే ఈ పిల్లలు ఏంట ఏం చేస్తారంటే అతి తెలివిగా ఈ పెద్దవాళ్ళు ఏదో అతి తెలివి తక్కువ వాళ్ళైనట్టు, వాళ్ళే అతి తెలివి గల వాళ్ళే చాలా గొప్ప తెలివి గల వాళ్ళు అయినట్టు, వాళ్ళే మొత్తం అసలు మొత్తం అందరినీ అనుసంధానం చేసే వాళ్ళలాగాను ప్రవర్తిస్తారు కానివ్వండి. అట్లా అనుసంధానాలు ఏమీ ఉండవండి. వన్స్ ఒక ఒకళ్ళ మీద ఇక ఏడుపులు అసూయ ద్వేషాలు వచ్చినప్పుడు ఏంటంటే అవి తగ్గేవి కాదండి, అవి మామూలుగా పుట్టుకతో వచ్చేవి, పుడకలు పుటక పుడకలతోనే పోవాలి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఈ పిల్లలు అనాలోచితమైన పనులు చేసి, ఎందుకంటే తల్లిదండ్రులు సరిగా లేనప్పుడు ఈ పిల్లలు ఆ పిల్ల ఆ తల్లిదండ్రుల పిల్లలు అందరూ కజిన్స్ అందరూ బాగుంటారు అనే ఎట్లా బాగుంటారు అనేది ఒకసారి ఆలోచించుకుంటే కనుక ఇట్లాంటివి ఏమీ జరగవు అనమాట. అందరూ ఇలాగే ఉంటారని నేను అంటలేదండి, కానీ ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఇలా ఉంది. పాపం ఆవిడకి దురదృష్టవశాత్తు ఈ ఈ సంఘటన నాకు తెలిసిన ఆవిడకి జరిగిందనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.